ఈరోజు బయటకు వచ్చి ఇరవై నాలుగు గంటల్లో సుమారుగా పద్దెనిమిది గంటలు అల్లు పెరగకుండా ఈ రాష్ట్రం గురించి కష్టపడతా ఉంటే అటువంటి వ్యక్తిని చూసి చాలామంది మేము నేర్చుకుంటున్నామని ప్రపంచ దేశాల్లో ఉన్న రాజకీయ నాయకులందరూ మాట్లాడుతూ ఉంటే నీ పక్కన ఉండి కనీసం దాన్ని అంటే నేర్చుకోవడం పక్కన పెట్టి నేర్చుకోకపోవడం పక్కన పెడితే అతని గురించి ఇంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నావే జగన్మోహన్ రెడ్డి, ఇంకా బుద్ధి రాలేదా? నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే నువ్వు ఏ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏది టచ్ చేయకూడదు అదే టచ్ చేసావు. చంద్రబాబు నాయుడు గారిని టచ్ చేయకూడదు, ఆ రోజు టచ్ చేసావు, పదకొండు వేట్లకు దిగి దిగిపోయావు. మళ్ళీ ఈరోజు ప్రతిపక్షంలో ఉండి అదే తప్పు చేస్తున్నావు. అదే చంద్రబాబు నాయుడు గారి గురించి వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఒక్కసారి ఇంకా మన నీ పరిస్థితి అంటే ఇంకా ప్రజలు నిర్ణయించాలి. మేము ఒకటే కోరుకుంటున్నామండి, ఇలాంటి వాళ్ళు మాట్లాడి పట్టించుకొని మేము రియాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సంస్కారం లేనివాడి గురించి మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు. ఈరోజు అతను ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నాడు అన్న సంగతి అర్థమవుతుంది. పులివెందుల్లో ఎప్పుడైతే ఓటమి ముందే స్మెల్ చేసి దానికి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ తీసుకురావడానికి ఈ రకంగా మాట్లాడి రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు పులివెందుల ప్రజలు కానీ కడప జిల్లా కడప జిల్లాకి నీళ్ళు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదండి. ఈరోజు పులివెందులకి నీళ్ళు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదండి. అటువంటిది అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈరోజు పులివెందుల ప్రజలు పట్టం కట్టారు, తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. దాన్ని ఈరోజు స్వాగతించాల్సిందే. పులివెందుల ప్రజలందరికీ కూడా, పులివెందుల ఒంటిమిట్ట ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం నిన్న మేడం నిన్న ఇంకో విషయం మాట్లాడారు, బీజేపీతోనే కాదు రాహుల్ గాంధీతో కూడా ఎప్పుడు టచ్గా ఉంటారు చంద్రబాబు, అందుకే రాహుల్ గాంధీ ఎప్పుడు కూడా చంద్రబాబు ఊసెత్తరు, వీరంతా ఒకటే గ్యాంగ్ అంటూ కూడా.
మీకు విషయం తెలుసా, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రోజుల నెలలో ఉంటారో తెలుసా? ఆంధ్రప్రదేశ్లో బెంగళూరులో ఇరవై ఆరు రోజులు ఉంటే నాలుగు రోజులు ఆంధ్రప్రదేశ్కి వస్తాడు ఆయన. ఆ నాలుగు రోజులు ఏం చేస్తాడు? గాంజా బ్యాచ్ ఎక్కడుంది, బెట్టింగ్ బ్యాచ్ ఎక్కడుంది, ఎవరు ఎలాగ చంపేయాలి, ఎవరిని ఎలా చచ్చిపోయారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శలు చేసుకుని వస్తాడు. అసలు రా ఈ రాజకీయం ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది అన్నది ఎప్పుడైనా ఒక అవగాహనకు వచ్చాడు ఆయన? అవగాహన లేకుండా మైక్ దొరికింది కదా అని నోటుకొచ్చినట్టు మాట్లాడడం మొదలు పెడితే ఇలా ఇలాంటి చర్చలు కనుక సాగిస్తే డైవర్షన్ అవుతుందన్న ఉద్దేశం తప్పించి అంతకుమించి ఇందులో ఎటువంటి వాస్తవాలు లేవు. నేనేమంటానంటే ఫుల్ ఫ్లెజ్డ్గా ఉండి ఇక్కడ మాట్లాడు, ఒక సైద్ధాంతికంగా ఎలా ఉంటే చూడు, ఒక ఏదైనా ఒక విలువలతో కూడిన ఒక విమర్శలు చేయి, మేము కూడా స్వీకరిస్తాం, మేము కూడా రెక్టిఫై చేసుకుంటాం. అంతే తప్పించి నీకు మైక్ దొరికింది కదా నోటుకొచ్చినట్టు వయసుతో సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారి గురించి ఇష్టానుసారంగా మాట్లాడి ఎవరు పడితే వాళ్ళ గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎక్కడ ఊరుకుంటాం?
వచ్చే నాలుగేళ్ల తరువాత మీ కాపు తాలూకా ఉద్యోగాలు ఉండవని బెదిరిస్తున్నారు. దాని.
మీ స్పందన ఏంటి?
ఉద్యోగాలు తీయడానికి ఆయన ఎవడండి? ఆయన కానీ ఉద్యోగం ఇచ్చాడా? వాళ్ళు కష్టపడ్డారు, ట్రైన్ ఇప్పుడు టెస్టులు రాసుకున్నారు, ట్రైనింగ్ అయ్యారు, నిత్యం కాకి చొక్కా వేసుకొని ఇరవై నాలుగు గంటలు రోడ్డు మీద కుటుంబాన్ని కూడా సైతం పక్కన పెట్టి పనిచేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ వర్క్ వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తున్నారు. వాళ్ళు ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు నిజంగా చెప్పాలంటే పోలీస్ వ్యవస్థతో ఊడిగం చేయించాడు జగన్మోహన్ రెడ్డి. అతను ఒక్కడు బయటికి వెళ్ళాలంటే రెండు వేల మంది పోలీసులు, పరదాలు కట్టడానికి పోలీసు, మా మమ్మల్ని హౌస్ అరెస్టులు చేయడానికి పోలీసు, ఆయన ఇంట్లో సెట్టింగ్ వేయడానికి పోలీసు, ఆయన ఇంట్లోంచి బయటకు వస్తే పోలీసు, ఆయన ఇంట్లోకి వెళ్తే పోలీసు, ఆఖరికి సెక్రటేరియట్కి వెళ్ళాలన్నా కూడా పోలీసులు దారి పొడుగునా లేకపోతే సెక్రటేరియట్కి కూడా వెళ్ళలేకపోయేవాడు. కానీ ఈరోజు పోలీసు అలా లేరండి. వాళ్ళ డ్యూటీ వాళ్ళు పెర్ఫెక్ట్గా అనకూడదు కానీ గర్వంగా చేస్తున్నారు. కాబట్టి మా డిఎస్పీ డైరెక్ట్గా అన్నాడు, ఇది కాకి చొక్కా అని, కాకి డ్రెస్ అని. అది పోలీసుడు పవరు. మీరెవరు తీయడానికి ఉద్యోగాలు?
మేడం గారు, మీ ఎంపీ మీ దగ్గర ఉన్నారు, వాళ్ళ ఎంపీ ఏమో రిమాండ్ పొడిగింపుల్లో ఉన్నారు. ఇంక ఇలాంటివి ఇంకేం చూడాల్సి ఉంటుంది అంటారు?
ఏదో అంటారు కదా, దాన్ని ఏంటంటే ఇంకా ఉంటాయి చాలా, ఎందుకులేండి దాని గురించి వదిలేయండి.
మేడం, ఇప్పుడు కూడా చాలా మంది అధికారులు, రాష్ట్రంలో చాలా మంది అధికారులు ఇంకా భయాందోళనలో, జగన్ భయాందోళనలో ఉన్నారు. వాళ్ళకి మోరల్గా ఒక స్ట్రెంత్ కల్పించడంలో మీరు విఫలమయ్యారు.
ఇదొక్క ఎగ్జాంపుల్ చాలదా? పులివెందుల్లో ఆయన సొంత నియోజకవర్గంలో, ఆయన సొంత ఊర్లో పదివేల ఓట్లున్న జడ్పీటీసీలో ఆరు వేల పైన ఓట్లు ఇంచుమించుగా తెలుగుదేశం పార్టీ ఈరోజు కైవసం చేసుకున్నది అంటే ఇంకా ఏదైనా ఆశ ఉందంటారా వాళ్ళకి? వైఎస్ఆర్సీపీకి ఇంకా వస్తామన్న ఆశ ఏదైనా ఉందంటారా? ఒకటే మనం ఆలోచన చేసుకోవాలి, ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి. ఏమండి, నేను ఒకటే చెప్తున్నానండి, ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎన్డీఏ కూటమి తరపున మా ప్రజాప్రతినిధులందరూ మీ పని మీరు చేసుకోండి అంటున్నాం. మేము బియాండ్ that line మీరు ఎలా మాకు ఫేవర్ చేసేయండి, అలా ఫేవర్ చేసేయండి, మీరు పత్రాలు మార్చేయండి, అవినీతి చేసేయండి, అవకతవకలు చేసేయండి అని అదృష్టం కొద్దీ ఎన్డీఏ కూటమిలో ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి కూడా అలా మాట్లాడరు. అందువల్ల మీకు ఒకసారి అర్థం కానిది ఏంటంటే ఎన్డీఏ కూటమిలో పనిచేసిన ప్రతి ఏ ఉద్యోగస్తుడు కూడా ఈ రోజు వరకు జైలుకి వెళ్ళాలి. అదొక ఎగ్జాంపుల్ చాలదా? అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసిన, అప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో పనిచేసిన అధికారులు జైలుకి వెళ్ళిన దాఖలాలే కదా కనిపిస్తున్నాయి. ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని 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 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసిన టైంలో ఏ అధికారి అయినా ఈ రోజు వరకు జైలుకి వెళ్ళారా? ఒకసారి ఆలో అదొక్కటే మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ అధికారులందరికీ కూడా. కాబట్టి మీరు మీ పని మీరు చేసుకునేటప్పుడు మీరు సేఫ్ జోన్లో ఉంటారు, ఎవరు అటువంటి భయాలకి లోను కావాల్సిన అవసరం లేదు.
మేడం, నిన్న జరిగిన ప్రెస్ మీట్లో పదే పదే కళ్ళు మూసుకుంటే సంవత్సరం గడిచిపోయింది, ఇంకో మూడున్నర సంవత్సరాలు ఉన్నాయి, భయ మీరు భయపడకండి, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం.
ఉంటే ఆయన పదే పదే దాని గురించి కామెంట్ చేస్తారు.
మరి భయపడకండి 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 అన్న వాళ్ళు పులివెందుల ఎలక్షన్లో ఇన్ని అక్రమాలు జరిగిపోయినాయి అన్ని అక్రమాలు జరిగిపోయినాయి అని చెప్పేసి ఎందుకు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు? ఎందుకు బయటకు వచ్చి ఎలక్షన్ ఎన్ని పోలింగ్ బూతులు కూడా మార్చేశారు అని భయపడని వ్యక్తి దట్టు తన పులివెందుల్లోనే పోలింగ్ బూత్ మారిస్తే తప్పేంటి? మారిస్తే అతను అంత భయపడవలసిన అవసరం ఏంటి? బయటకు వచ్చి ఏదో మాటలు మాట్లాడటం కాదు. నేను నేను నిజంగా ఆయన కనుక ఈ ఒకటిన్నర సంవత్సరాల్లో ఏదైనా మంచి విమర్శ చేయటము, ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా చేసుంటే నిజంగా ఎవరికైనా ఆశ ఉండేది. అటువంటిది ఏమీ లేకుండా ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఏం చేశారో మీరు కూడా చూశారు. ఇంక రాబోయే మూడున్నర సంవత్సరాలు ఏం జరుగుతుందో కూడా మీకు కూడా తెలుసు. ఆటోమేటిక్గా ప్రజలు ఒకటండి, ఇవన్నీ కాదు, ప్రజలు మా పక్షాన ఉన్నారు. ప్రజలు మాకు మమ్మల్ని నమ్మి నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ కూటమికి ఇచ్చారు. మేం బాధ్యతగా పనిచేయాల్సిన అవసరం మాకుంది. అన్ని ఆస్పెక్ట్స్లోని ఈరోజు లా అండ్ ఆర్డర్ విషయంలోని కూడా ఈరోజు A P number two stage second స్టేజ్లో ఉంది. ఈరోజు మొన్న సర్వే.